కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా తిర్యాని మండలానికి చెందిన ఆదివాసీల సమస్యలు పరిష్కరించాలని ఆదివాసీ గిరిజన యువకుడు పెందూరు ధర్మపాద యాత్ర చేపట్టారు. హైదరాబాద్లో సీఎం రేవంత్ రెడ్డిని కలిసేందుకు ఈ నెల 15వ తేదీన తిర్యాని నుంచి తన పాదయాత్రను ప్రారంభించారు. ఆయన గత 5 రోజులుగా కొనసాగిన ఆయన పాదయాత్ర 6వ రోజు పెద్దపల్లి జిల్లా గోదావరిఖనికి చేరుకుంది. ఈ సందర్భంగా పట్టణంలోని జాతిపిత మహాత్ముని విగ్రహానికి పూలమాలలు వేసి మరి నివాళులర్పించి ఆయన్ను స్థానిక యువకులు సన్మానించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మండలంలోని ఆదివాసీ గిరిజనుల సమస్యలతో పాటు ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని కోరుతూ పాదయాత్ర ప్రారంభించినట్లు వెల్లడించారు. ప్రధానంగా రోడ్లు, కనీస సౌకర్యాలతో పాటు విద్య, వైద్యం, వ్యవసాయం రంగాల్లో అభివృద్ధి చేయాలని కోరుకున్నారు. ఈ విషయంలో సీఎంను కలిసి కోరనున్నట్లు ఆయన పేర్కొన్నారు.
మా విగ్రహం వద్ద శాంతియుత మార్గంలో బయలుదేరి వెళ్తున్నా కాబట్టి ఎక్కడైతే మన మహాత్ములు దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి మహాత్ములు శాంతియుతంగా వారికి పూలమాల సమర్పించాను. మరి ఈ రోజున ఇక్కడి నుంచి నేను బయలుదేరి పెద్దపల్లి వరకు వెళ్తాను. మా ప్రాంత గిరిజనుల ప్రాంతాల సమస్యలు తప్పనిసరిగా ఈ ప్రభుత్వం గుర్తించి సమస్యలను పరిష్కరిస్తారనుకుని ఈ సందర్భంగా నేను తెలియపరుస్తున్నా. మరి తప్పనిసరిగా నేను సీఎం గారికి కలవాలి. హైదరాబాద్ వరకు నేను పాదయాత్రగానే వెళ్తా.